సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకు మాత్రమే చెల్లునుగాక. అందరు లేచి నిలబడదాం. ఇప్పుడు దాకా కూర్చున్నాం కాబట్టి అందరు లేచి నిలబడి సంతోషంగా దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి దినాన్ని బట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నలభై దినాల ముగింపులో మనమున్నాం. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించబోతున్న విశ్వాసంతో అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకుని దేవుడు మనకు అనుగ్రహించిన ప్రతి కార్యాన్ని బట్టి, ప్రతి మేలును బట్టి దేవునికి హృదయపూర్వకంగా వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్వరాలు తెరిచి ఎంత బిగ్గరగా దేవుని స్తుతించగలరో అంత బిగ్గరగా యేసునికి వందనాలు అని చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవ, శక్తిమంతుడా, సర్వాధికారి నీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా దేవానికి స్తోత్రాలు. మా జీవితాల్లో మానక మేలులు అద్భుతాలు జరిగించున్న దైవమా నీకే వందనాలని చెప్దాం. ఇంకా బిగ్గరగా, ఇంకా బిగ్గరగా యేసు నీకు స్తోత్రాలని చెప్దామా. మీ స్వరాలు తెరిచి హృదయాంతరంగాల నుంచి ఒక బలమైన ఆరాధన దేవుని సన్నిధిలో మనం చేద్దాం. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, మానక మన జీవితాల్లో మేలు జరిగిస్తున్న దేవుడు గనక అందరూ కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు నీకు వందనాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాడదాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మళ్ళీ పాడదాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక.